ఇలా అలాగే రండి ఇలాగే.
మేడం ఇలా చూడండి. Right, okay okay.
పైన కొద్దిగా అక్కడ.
ఏలేశ్వరం మున్సిపల్ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మేము ఈ పదిహేను నెలల కాలంలో మొట్టమొదటిగా సారిగా ఈ కౌన్సిల్ సమావేశానికి రావడం జరిగింది. మేము ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి B R S, L R S, B P S and L R S నిధుల నుండి మూడు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం జరిగింది.
చిన్నసలు ఎవరన్నా?
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఏరియాలకు కూడా వార్డులకి కూడా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎక్కడ ఎటువంటి రాజకీయం చేయకుండా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రతి వార్డుకి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ఇరవై వార్డులో ప్రతి వార్డుకి పది లక్షల చొప్పున ఇక్కడున్న ఆ వార్డుల్లో ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ పనులన్నీ పెట్టి ఈరోజు మేము సమావేశంలో అజెండాలో పెట్టడం జరిగింది. ఈ ఎజెండాను కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం చేయడం జరిగింది. ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశం విజయవంతమైనందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.